అందరికీ నమస్కారం అండి. సో ఓటు రసీదు క్రాస్ వెరిఫికేషన్ పిటిషన్కి సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. యూరప్ విధానాలతో మన వ్యవస్థను అయితే పోల్చవద్దు అని చెప్పేసి స్పష్టం చేసింది. పేపర్ బ్యాలెట్ సమస్యలు ఏంటో మనం చూసాం. విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు. ఈవీఎంల భద్రత, లెక్కింపు ప్రక్రియపై ఈసీకి ప్రశ్నలు అయితే వేసింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా. వీవీప్యాట్ విధానంలో రూపొందించిన పేపర్ స్లిప్లతో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో పోలైన ఓట్లను క్రాస్ వెరిఫికేషన్ చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు మంగళవారం విచారించింది. ఈ సందర్భంగా రహస్య బ్యాలెట్ ఓటింగ్ వల్ల ఎదురయ్యే సమస్యలను ప్రస్తావించిన ధర్మాసనం పిటిషనర్లపై ఒకంత అసహనం అయితే వ్యక్తం చేసిందండి. విదేశీ విధానాలతో మన యొక్క ఓటింగ్ ప్రక్రియను పోల్చడం ద్వారా వ్యవస్థను కూల్చివేసే ప్రయత్నం చేయవద్దని పిటిషనర్లలో ఒకరైన అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్ తరపు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ను కోరింది. మనం 60 ఏళ్ల వయసులో ఉన్నాం. బ్యాలెట్ పేపర్లో ఉన్నప్పుడు ఏం జరిగిందో మనకు స్పష్టంగా తెలుసు. ఒకవేళ మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ మాకు ఇంకా గుర్తుందని చెప్పేసి జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు.